మొత్తం ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లు పోస్టల్ ఓట్లు పోలైన పరిస్థితి కనిపిస్తుంది. లెక్కల ప్రకారం చూస్తే గతంతో పోల్చుకుంటే కొత్త కొత్త వెసులుబాట్ల వల్ల అదనంగా వచ్చి చేరిన ఓట్ల సంఖ్య లక్ష పైగా ఉన్నాయి. That means ట్రెడిషనల్గా వచ్చే ఓట్ల ఎంప్లాయీస్ ఓట్ల సంఖ్య, ట్రెడిషనల్గా ఉన్న ఎంప్లాయీస్ ఓట్ల సంఖ్య ఒక లక్ష నుంచి లక్షన్నర వరకు అదనంగా మాత్రమే పెరిగింది. అది ప్రతి స ప్రతి ఎన్నికకి ఎన్నికి మధ్య ఉన్న నిష్పత్తికి ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంది. సో అబ్నార్మల్ గ్రోత్ అయితే పోస్టల్ బ్యాలెట్ల ద్వారా లేకపోతే ఎంప్లాయీస్ రూపంలో వచ్చారు అనుకోవటానికి ఆధారాలు స్పష్టమైన సమాచారం అయితే కనిపించట్లేదు, నెంబర్ వన్. అయితే ప్రతి ఏడాది ప్రతిసారి ప్రతి ఏడాది కాదు ప్రతి ఎన్నికలో దాదాపు యావరేజ్ ట్వంటీ పర్సెంట్ ఓట్లు మురిగిపోతూ ఉన్నాయి, అంటే ఇన్వాలిడ్ అవుతున్నాయి. ఈసారి కూడా ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లలో ఇన్వాలిడ్ లక్ష నుంచి లక్ష ఇరవై వేల ఓట్లు ఇన్వాలిడ్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఎన్నిక తారుమారు అవుతుందని ఇప్పటివరకు ఏదైతే జరుగుతున్న ప్రచారం ఉందో అది పూర్తిగా ఉల్టా అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ ఈ ఈ పాయింట్ మీద రాజకీయ పార్టీల మధ్య విభేదాలు నడుస్తున్నాయి, కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, ఈ ఎలక్షన్ కమిషన్ మెట్లు ఎక్కుతున్నారు. ఈ అంశం మీద మనం పాతూరి నాగభూషణం గారి దగ్గర నుంచి రియాక్ట్ అవుతాం. నాగభూషణ్ గారు
నమస్తే రజనీకాంత్ గారు, అదేవిధంగా భరత్ గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, రామకృష్ణ గారికి, అదే టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా.
నమస్తే.
సరే, ఇప్పుడు మనకి వైసీపీ పార్టీకి దింపుడుగల్ల ఆశ ఆశలాగా అది కూడా పోయేటప్పటికి అసలు ఈ పోస్టల్ బ్యాలెట్లు ఏంటి, ఈ గందరగోళం ఏంటి, వాళ్ళు పిటిషన్లు పెడతాం ఏంటి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, ఎంప్లాయీస్ అయితే రిప్రజెంటేషన్ ఇచ్చారు, దానికి తగ్గట్టుగా దానికి ఇచ్చారు. నేను ఏమంటే వాళ్ళు ఓడిపోతున్నాం కాబట్టి ఆ భయంతోనే ఈ కార్యక్రమం అంతా ఈ మెసప్. మీరు ఒకసారి చూసుకోండి, మళ్ళీ మీరు నాలుగో తారీఖు సాయంత్రం డిబేట్ నీకు రెండు ఉన్నాయి, మీరు మీరు పోయినసారి మన పేరు నాని దగ్గర కూడా ఒకటి ఉంది పెండింగ్, నాలుగో తారీఖు కలుద్దామని.
డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేయండి.
ఇప్పుడు భరత్ గారు కూడా ఉంటారు, చెప్తున్నా, అదే నేను చెప్తున్నా, నాలుగు లక్షల ఓట్లు తక్కువ లేకుండా వేస్తారు సార్. ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు కారణం ఒకటే, ఇందులో కసి ఎంప్లాయీస్కి, వాళ్ళు ఉద్యోగస్తులు ధర్నా చేస్తారంటే ధర్నా చేయని ఇట్లా వాళ్ళని నేను
అదే అదే ఈ కసి గురించే నేను ఇది లో లోతైన విశ్లేషణ పెట్టింది, ఈ కసి గురించే. నానా రామకృష్ణ గారు ఒక్క నిమిషం, ఆ కసిని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందుకనే నన్ను కంప్లీట్ చేయండి ఒక్క మాట, ఒక్క అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
అందుకే నాకు కాదు కాదు నా నా పాయింట్ అర్థమయ్యేలాగా పాయింట్ అర్థమయ్యేలాగా మీరు చెప్పాలి.
ఆ కసి ఎలా ఉందంటే
ఒక పాయింట్, ఆ కసి అనే పాయింట్ అర్థమయ్యేలాగా చెప్పాలి.
అదే చెప్తున్నా, ఎంప్లాయీస్ ఫస్ట్ టీచర్స్ ఇందాక మీరు చెప్పారు,
ఆ పాయింట్లో మీరు కసి అన్న పాయింట్లో కొత్తగా ఎంప్లాయీస్ కొత్తగా ఎంప్లాయీస్ సచివాలయ ఉద్యోగులు యాడ్ అయ్యారు ఒక యాభై వేల మంది, ఇతర శాఖలకు సంబంధించిన కొత్త ఉద్యోగులు ఒక ముప్పై నలభై వేల మంది వచ్చే యాడ్ అయ్యారు.
చెప్తా, వన్ బై వన్ చెప్తా,
ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన ఉద్యోగ పౌరులకు అవకాశం కల్పించారు. ఇలా మొత్తం చూస్తే ఒక లక్ష ఓట్లు అదనంగా వచ్చినాయి కదా. రెగ్యులర్ ట్రెడిషనల్ పోస్టల్ బ్యాలెట్కి అదనంగా లక్ష వచ్చినాయి. వాళ్ళు కూడా కసిగా ఉన్నారంటారా?
నేను వన్ బై వన్ మీరు చెప్పిన ఐదు పాయింట్లు నేను చెప్తాను సార్. నేను వన్ బై వన్ చెప్తాను. నెంబర్ వన్, టీచర్లు టీచర్లకి పొద్దున పూట వాళ్ళకి వెళ్తే ఫస్ట్ క్లాసు పీరియడ్ తీసుకోవాల్సింది మానేసి వాళ్ళకి బయోమెట్రిక్ అని, వాళ్ళకి బాత్రూములని, రకరకాలైనటువంటి వాళ్ళకి సంబంధం లేదు.
ఓకే ఓకే
అసలు దానికి ఒక ఇద్దరు ఒక ఇద్దరు ఎంప్లాయీస్ని పెడితే వాళ్ళు మిగతా కార్యక్రమం చేస్తారు.
సో ఒక పని చేయండి, టీచర్లు ఏం పని చేయకూడదు, ఊరికే ఊరికే స్కూల్కి వచ్చి వెళ్ళాలి, అసలు పనేం లేదు, పెట్టొద్దు అని చెప్పి పెట్టేసేయండి.
వాళ్ళని ఎంత హెరాస్మెంట్ చేశారంటే వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చినే పని లేదు. కాదు కాదు ఏమండి టీచర్లు, నో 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 మీరు రజనీకాంత్ గారు, టీచర్లు టీచర్లు ఫ్యాకల్టీ విద్యార్థులకి మీరు చేయాల్సింది ఏంటంటే బోధన చేయాలి. బోధన వదిలేపించి బాత్రూములు కడిగి మనుషులు పెట్టుకోవాలి.
ఓకే.
మనం స్కావెంజర్స్ పెట్టాలి, కాంట్రాక్ట్లు ఇవ్వాలి. వాళ్ళని ఇబ్బంది పెట్టి రిప్రజెంటేషన్ ఇస్తామంటే పట్టించుకోలేదండి. సరే, నెంబర్ వన్ అది.
నాగభూషణం గారు, ఇప్పుడు టీచర్ల సమస్య గురించి మాట్లాడలా, ఓట్ల అనలైజేషన్ గురించి మాట్లాడుతున్నాం.
నెంబర్ టూ, పోలీసులు వాళ్ళకి ఆదివారం సెలవు ఇస్తా ఉన్నారు. అందుకే వదిలేసండి, నేను చెప్తా మీకు. మీరు ఇచ్చే అరగంటలో టైం ఏడుందండి. ఇంకా పోలీసులు ఆదివారం సెలవు అన్నారు. ఏ పోయినసారి రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలు ఎక్కడిచ్చారండి? అట్లాగే రెవెన్యూ రెవెన్యూ మొత్తం కూడా సెంట్రలైజ్ చేసి ఇప్పుడు నిన్న మొన్న చూస్తాను మనం కదా, ఫైవ్ నైంటీ సిక్స్ జీవో ప్రకారం ఎక్కడ పడితే ట్వంటీ టూ చుక్కల భూముల్ని వాళ్ళకి సంబంధం లేకుండానే డిలీట్ చేయటం, యాడ్ చేసుకోవటం, వాళ్ళు అనుకున్న వాళ్ళందరికీ చేయటం, వాళ్ళు భయపడిపోతున్నారు ఎక్కడ మా ఉద్యోగాలు పోతే ఎక్కడ ఇరుక్కుంటామని. తర్వాత మీరు సీనియర్ సిటిజన్స్ అన్నారు, ఎనభై శాతం వాళ్ళు వాళ్ళందరూ కూడా ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకునేవాళ్ళు కాదండి. మామూలుగా ఇళ్లల్లో ఉండి పెద్దవాళ్ళు ఉండి హెల్త్ బాగోక రకరకాల వాళ్ళందరూ ఈ ఐదు సంవత్సరాల్లో బాగా ఇబ్బంది పడ్డాం, ఈ ప్రభుత్వం పోవాలని ఓట్లు వేశారు.
ఓకే.
సరే, మీరు సచివాలయ ఎంప్లాయీస్, అది మీరు మీరు అడిగినట్టుగా కొంతమందికి ఈ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది కాబట్టి కొంతమంది ఏదైనా సానుభూతి, కానీ వాళ్ళకి ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు.
ఓకే.
రేపొద్దున అసలు ఏ విధంగా రన్ చేస్తున్నది ఊళ్ళలోకి వెళ్తే జనాలు అడుగుతున్నారు వాళ్ళని. మీరు రైతులు అడిగితే రైతులకి రైతు భరోసా కేంద్రాలు అన్నారు, అక్కడేం జరగట్లా, ధాన్యం కొనుగోలు వాళ్ళని తిడుతున్నారు. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ అవ్వచ్చు, లేకపోతే యానిమల్ హస్బెండరీ అవ్వచ్చు, ఎస్సీ కార్పొరేషన్ అవ్వచ్చు, బీసీ కార్, అక్కడ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు మీరు సచివాలయ ఎంప్లాయీస్ని పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బుల ద్వారా వాళ్ళు డెవలప్మెంట్ చేసే పరిస్థితి వాళ్ళు లేదు కాబట్టి వాళ్ళు కూడా బాబు ఈ ప్రభుత్వం ఉంటే మాకు కుదరదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు పూర్తిగా పోస్టల్ బ్యాలెట్ల ద్వారా కసిగా వచ్చి ఓట్లు వేశారు.
రైట్.
ఇవాళ నాకు టీచర్ కలిశాడు సార్ ఇందాక, జస్ట్ ఆయన కంకిపాడులో ఆయన చేస్తున్నాడు ఆయన ఉద్యోగం.
ఆ టీచర్ ఎందుకు? మనతో రామకృష్ణ ఉన్న టీచర్ టీచర్ యూనియన్ ప్రెసిడెంటే ఉన్నారు, ఏదో సింగిల్ టీచర్ ఎందుకు, యూనియన్ లీడరే ఉన్నాడు.
ఆయన
Don't worry, union లీడర్తో మాట్లాడకుండా సింగిల్ టీచర్తో పని ఏంది మనకి?
సార్ ఒకప్పుడు నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను, రామకృష్ణ కాదు రామకృష్ణ గారు చెబుతున్నా నాకు నవ్వు వస్తుంది నవ్వు వస్తుంది. వైసీపీ ఏదో సంక్షేమ కార్యక్రమాలు చేశారని ఆయన చెప్తూ ఉన్నారు. ఒకప్పుడు యూటీఎఫ్ ఏఐటీఎఫ్లు మేము టీచర్లకి ఏ విధంగా ఉండేవాళ్ళు, ఇవాళ యూనియన్ వాళ్ళు ఏమేం చేశారో యూనియన్ లీడర్లని ఇవాళ ఎంప్లాయీస్ వీళ్ళ మీద నమ్మకం లేక వీళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళు వెళ్ళి ఓటేసి వచ్చారు సార్. ఓ యూనియన్ జగన్మోహన్ రెడ్డి మీద కంటే కూడా యూనియన్ లీడర్ల మీద కోపం ఎక్కువ ఉంది వాళ్ళకి.
సరే, ఓకే, నోటెడ్. మీ point of view hundred percent noted.
వాళ్ళ పేర్లు చెప్పకూడదు నేను.
Okay okay Bharat గారు,
నా హండ్రెడ్ పర్సెంట్ సార్. నా కింద టీచర్ చెప్పాడు, ఒకప్పుడు మేమంటే గౌరవం ఉండేది సార్, యూనియన్లను మమ్మల్ని అందరినీ రోడ్డెక్కిచ్చేశారు, మాకు ఏం చేశారు సార్ ఐదు సంవత్సరాలను అడుగుతుంటే నా దగ్గరికి వచ్చి చెప్పాడు సార్, మీ దగ్గర డిబేట్కి వెళ్తున్నానంటే ఆయన వచ్చి నా దగ్గరికి వచ్చి చెప్పి వెళ్ళాడు.
Bharatiya Janata Party teachers union start చేసి వాళ్ళ సమస్యలన్నింటినీ అడ్రస్ చేసి వాళ్ళందరికీ ఓన్లీ బోధన తప్ప ఇంకా వేరేది ఏది పెట్టే అవకాశం లేని ఒక ఆలోచన విధానం తీసుకురావడానికి ట్రై చేయొచ్చు మీరు కూడా, తప్పేం లేదు.
అలాగా సార్. టీ సార్ గురువు అంటే గురువు అంటే కాదు సార్, గురువు స్టూడెంట్కి అన్నీ నేర్పాలి సార్, కడగటం, తుడవటం, పని చేయటం అన్నీ నేర్పాలి.
భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో కూడా ఇట్లానే జరుగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి నాగభూషణ్ గారు, తర్వాత దాని గురించి వెళ్దాం.
కానీ వాళ్ళ వృత్తిని వదిలేసి సార్ సార్ బ్రహ్మ లే ఇక్కడెక్కడా లేదు ఈ విధమైన దారుణం లేదు.
భరత్ గారు, రైట్, భరత్ గారు.
ఇంకొక ఇంకొకటి ఫైనల్ చెప్తాను, అల్టిమేట్గా ఎంప్లాయీస్ కానీ సీనియర్ సిటిజన్ మోడీ గారి గాలి చూసి ఇవాళ ఓట్లు వేశారు సార్.
రజనీ గారు రజనీ గారు.
నెంబర్ వన్ ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో రావాలని, అది మెయిన్.
ఓకే ఓకే.